భక్తిముఖ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. శుభ మధ్యాహ్నం భక్తిముఖ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈనాటి విశేషం చంద్రగ్రహణం. ఈరోజు ఈ వీడియోలో మనం చంద్రగ్రహణం ఏ ఏ మాసంలో వచ్చింది, ఏ రాశి వారికి ఇది శుభరాశులు మేషం, వృషభం, కన్య, ధనుష రాశి మరియు మధ్య ఫలితాలు ఇచ్చే రాశులు మిథునం, సింహ, తుల, మకర రాశులు. అశుభాలు కలిగించే రాశులు కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన. అయితే భగవంతుడు మనం పరిహారం గురించి తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క పాత్రకి గర్భ అనేది వేయాలి. గర్భ మనల్ని ఆ ఒక గ్రహణం నుంచి రక్షిస్తుంది. అంతేకాదు, ఇంటికి నలుమూలల మనం గర్భని వేస్తే ఆ యొక్క ప్రభావం నుంచి మనం రక్షించబడతాము. అంతేకాదు, విష్ణు సహస్రనామం వినినా, దాన్ని పఠించిన, విష్ణు భగవాన్ని ధ్యానం చేసినా కూడా మనకి ఈ యొక్క ప్రభావం పడదు. స్త్రీ పురుషులందరూ బ్రహ్మచర్యాన్ని పాటించాలి. తప్పనిసరిగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అంతే. గ్రహణం అనేది మనకు భాద్రపద మాసంలో వస్తుంది. భాద్రపద మాసంలో వచ్చే ఈ గ్రహణం చాలా అద్భుతమైనది. అయితే కొన్ని రాశులకి ఇది శుభ ఫలితాలు ఇస్తుంది, కొన్ని రాశులకి అశుభ ఫలితాలు ఇస్తుంది, మరికొన్ని రాశులకు మధ్యమంగా మనకి ఫలితాల్ని ఇస్తుంది. అయితే ఈ భాద్రపద మాసంకి వచ్చే ఈ చంద్రగ్రహణంలో చంద్రుడు ఎర్రగా ఉంటారంట. ఈ గ్రహణాన్ని కుంభరాశి వాళ్ళు చూడకూడదు. మరియు శతభిష నక్షత్రం వారు, పూర్వభాద్ర నక్షత్రం వారు అస్సలు చూడకూడదు. ఈ నక్షత్రం వాళ్ళకి చాలా చాలా ప్రమాదం ఉంటుంది. వీక్షించిన ప్రేక్షకులందరికీ ఉపయోగంగా ఉంటుందనుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.